నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines చూద్దాం. నేడు పోలవరానికి చంద్రబాబు, ప్రాజెక్టు పురోగతిపై సమీక్ష. జనసేనకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చే ఛాన్స్, సమాలోచనలు చేస్తున్న ఎన్డీఏ సర్కార్. రేపు పీఎం కిసాన్ నిధుల జమ, తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి నగదు. తెలుగు రాష్ట్రాలకు భారీ వర్ష సూచన, పలు హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. బులెటిన్ల డీటెయిల్స్ చూస్తే తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండి వెలుపల క్యూ లైన్లో భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. నిన్న శ్రీవారిని అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై మంది భక్తులు సందర్శించారు. నలభై రెండు వేల నూట పంతొమ్మిది మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. హుండీ ఆదాయం నాలుగు కోట్లు సమకూరింది. ఇక మిగతా వివరాల్లోకి వెళ్తే ఎలక్ట్రానిక్ పరికరాలను ఉత్పత్తి చేస్తున్న ప్రపంచ దిగ్గజ సంస్థల్లో ఒక్కటైన ఫాక్స్కాన్ ఆగస్టు నుంచి రాష్ట్రంలో ప్రొడక్షన్ ప్రారంభించనుంది. అలాగే రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని కొంగరకలాన్లో పన్నెండు వందల కోట్లతో నెలకొల్పిన ప్లాంట్ పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. ఈ సంస్థ ద్వారా తొలి ఏడాదిలో ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించనుండగా పదేళ్లలో దాదాపు లక్ష మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి దక్కుతుంది. పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్ లోని ప్రముఖుల విగ్రహాల తరలింపును కాంగ్రెస్ చీఫ్ ఖర్గే తప్పుపట్టారు. గాంధీ, అంబేద్కర్ విగ్రహాలను ఎలాంటి సంప్రదింపులు లేకుండా ఏకపక్షంగా తొలగించారని తెలిపారు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఉల్లంఘించడమేనని స్పష్టం చేశారు. ఎన్నో చర్చలు, పరిశీలన తర్వాత అక్కడ ప్రతిష్ఠించిన విగ్రహాలను ఇప్పుడు ఒక మూలకు మార్చారని చెప్పారు. ఇలాంటి ఏకపక్ష నిర్ణయాలు మన పార్లమెంటు నియమాలు, సాంప్రదాయాలకు విరుద్ధమని ఆయన ట్వీట్ చేశారు.
నేడు సీఎం చంద్రబాబు సో పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఉండవల్లి నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రాజెక్టు వద్దకు చేరుకుంటారు. పనులను పరిశీలించిన అనంతరం ప్రాజెక్టు పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడి తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు ఉండవల్లికి బయలుదేరుతారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక ఆయనకిది తొలి పర్యటన. పీఎం కిసాన్ పథకం కింద పదిహేడవ విడత సాయాన్ని రేపు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేయనుంది. తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల ఖాతాల్లో దాదాపు ఇరవై వేల కోట్లను యూపీ పర్యటనలో భాగంగా బటన్ నొక్కి ప్రధాని మోడీ బదిలీ చేస్తారు. ఈ పథకం కింద ఏటా ఆరు వేలకు మూడు విడతల్లో రెండు వేల చొప్పున రైతులకు పెట్టుబడి సాయం కింద కేంద్రం అందిస్తోంది. ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే ఈ పెట్టుబడి సాయంపై మోడీ సంతకం చేశారు. ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాలకు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఏపీలో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొంది. రేపు ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. జనసేనకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వాలని ఎన్డీఏ సర్కారు నిర్ణయించింది. ఎవరికి ఇవ్వాలన్న దానిపై టీడీపీ, జనసేన అధినేతలు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇక ప్రభుత్వ చీఫ్ విప్గా పొన్నూరు టీడీపీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ పేరును చంద్రబాబు ఖరారు చేశారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఋషికొండపై నిర్మాణాలను ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న ఋషికొండ నిర్మాణాల ఉత్కంఠకు తెరపడిందన్నారు. ఋషికొండ కట్టడాలపై ఏం జరుగుతుందో తెలుసుకుందామనొస్తే ఎన్నో అక్రమ కేసులు పెట్టేవారని శ్రీనివాసరావు అన్నారు. గతంలో అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక విశాఖలో రాజధాని, అదేవిధంగా మూడు రాజధానులు యూటర్న్ తీసుకున్నారని చెప్పారు. పచ్చటి టూరిజం రిసార్ట్ను అన్యాయంగా కూల్చివేసి విలాసవంతంగా కట్టడాలను కట్టారని, పచ్చటి కొండను జగన్ గుండు చేశారని ఎద్దేవా చేశారు.
ముందు టూరిజం అన్నారు, కొంతకాలం రిసార్ట్స్ అన్నారు, మరి కొంతకాలం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయమని పలుసార్లు మాట మార్చారన్నారు. అనుమతులు లేవని ప్రజావేదిక కూల్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వం కూల్చివేసిందని, కేవలం విధ్వంసం సృష్టించాలని ప్రజావేదికను జేసీబీలతో కూల్చివేశారు. ఋషికొండ నిర్మాణాలపై కోర్టులు కూడా పలు నివేదికలిచ్చింది. ఈ నిర్మాణం ప్రారంభం కూడా అత్యంత రహస్యంగా ప్రారంభించారు. ఎంతో ముచ్చటపడి కట్టుకున్నారు. చివరికి ఆయన చూసుకోకుండా ప్రజలు ఆయనకు సరైన తీర్పిచ్చారని శ్రీనివాసరావు అన్నారు. విశాఖలో రాజధాని వద్దు అని భీమిలి నియోజకవర్గంలో అత్యంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించి జగన్కు బుద్ధి చెప్పారని ఎమ్మెల్యే గంటా అన్నారు. విశాఖ పార్లమెంటరీలో ఒక్కొక్కరికి సుమారు యాభై వేలకు పైగా ప్రజలు కూటమికి ఓటు వేసి గెలిపించారని, గతంలో డెబ్బై శాతం వరకు పోలవరం పూర్తి చేస్తే ఈ ఐదు సంవత్సరాలలో ఒక్క శాతం కూడా కట్టలేదన్నారు. ఋషికొండపై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎకరాల నిర్మాణాలలో మొత్తం ఏడు బ్లాకులు, విజయనగరం మూడు బ్లాకులు, కళింగ, గజపతి, వెంగిలో రెండు బ్లాకులున్నాయి. గతంలో ఉన్న రిసార్టును తొలగించి నిర్మాణాలు చేశారు. అలానే గ్రావెల్పై కూడా వైసీపీ ప్రభుత్వం తొంభై ఐదు కోట్లు ఖర్చు తరలించారు. చంద్రబాబు, పవన్ను కూడా ఇక్కడికి రాకుండా అడ్డుకున్నారు. నిర్మాణాలపై కోర్టులు కూడా కమిటీ ఏర్పాటు చేస్తే ఆ కమిటీలు కూడా ఇక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయంటూ నివేదిక ఇచ్చింది. ఐదు వందల కోట్లతో ఈ నిర్మాణాలకు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఈ భవనాన్ని ఏం చేయాలో త్వరలో విశాఖకు ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంలో చర్చిస్తానన్నారు. మైనర్ బాలిక అత్యాచార ఘటనలో బాధిత కుటుంబాన్ని మంత్రి సీతక్క ఓదార్చారు. వారి కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీనిచ్చారు. తక్షణ సహాయం ప్రభుత్వం తరపున రెండున్నర లక్షల రూపాయల చెక్కును అందజేశారు. మిల్లు యాజమాన్యం నుంచి ఐదు లక్షల పరిహారాన్ని ఇప్పించారు. నిందితునిపై కఠిన చర్యలు తీసుకోవాలని రామగుండం సిపిని ఆదేశించారు.
ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇక్కడ కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిందితుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇక ముందు కూడా ఇట్లాంటి ప్రదేశాలలో అదేవిధంగా రాత్రిపూట నిరంతరం పోలీస్ పర్యవేక్షణ కూడా ఉండాలి. అదేవిధంగా ఇప్పటికే మా రాష్ట్ర ప్రభుత్వము మరి పెద్ద ఎత్తున డ్రగ్స్ అనేది, గంజా అనేది వినబడకూడదు, దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలన్నటువంటి లక్ష్యం వెనుక కూడా ఈ మద్యం ఈ మద్యం మత్తులో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. ఈ గంజాయి మత్తులో, డ్రగ్స్ మత్తులో ఇవి పెరిగిపోతున్నాయి.
ఏది అనేది వివక్షత లేదు, చిన్నపిల్ల లేదు, అమ్మ లేదు, చెల్లె లేదు, తేడా లేకుండా ఇలాంటి ఘాతుకాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఆ ఒక్క వ్యక్తి యొక్క ఆరోగ్యమే కాదు, ఆయన యొక్క మైండే కాదు, ఆ క్రమంలో వారు చేసేటువంటి దుర్మార్గాలకు ఎంతో మంది ఇలాంటి పసికున్నలు కూడా, ఆడవాళ్ళు కూడా బలయ్యేటువంటి పరిస్థితి ఉంటది. ఇంట్లో కూడా దాడులు పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గంజాయి రహిత, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం గారు కూడా ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా ఈ ఘటన కాడికి మేమందరం కూడా రావడంలో ఈ సమస్యను మేము ఎంత తీవ్రంగా పరిగణిస్తున్నామో మీకు అందరికి తెలుసు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ నిందితుడిని వదిలేది లేదు. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా ఇంకా పోలీస్ వ్యవస్థను ఎక్కడికక్కడ పటిష్టం చేసి తక్షణమే కఠినమైనటువంటి శిక్షలు విధించాలనేటువంటి ఉద్దేశంతో అసలు ఎక్కడి నుంచి ఎట్లా కాపాడుకోవాలి ఇట్లాంటి ఈ దుర్మార్గుల నుంచి అనేది కూడా ఒక ఆవేదన అనేది వస్తుంది. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి పోలీస్ అధికారులను కూడా ఆదేశించి సంబంధిత ఘటన పట్ల అదేవిధంగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి ఇక్కడ కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నిందితుని కూడా అరెస్టు చేయడం జరిగింది.
మెదక్లో జరిగిన ఘటనపై పోలీసులు స్పందించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని రాజాసింగ్ అన్నారు. తమ కార్యకర్తలు గోమాతలను కాపాడినందుకు కేసులు పెడుతున్నారా అంటూ ప్రశ్నించారు. మెదక్ ఎంపీ రఘునందన్ రావు బాధితులకు అండగా ఉంటారని ఆయన తెలిపారు.
నిన్న మెదక్ పోలీస్ స్టేషన్ లిమిట్లో అక్కడున్న కార్యకర్తలకి ఒక ఫోన్ వచ్చింది. టీటీడీ కళ్యాణ మండపం పక్కనే దాదాపు వంద పైన ఆవులు ఈ కడుగోలు కోయినికి అక్కడ తీసుకొని వచ్చినారని. అక్కడున్న గౌభక్తులు ఫస్ట్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు, మెదక్ పోలీస్ స్టేషన్కి. పోలీసు వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. కార్యకర్తలే సైడ్ పైన పోతే మళ్ళా అక్కడ పోలీసు వాళ్ళు వచ్చినారు, దానికి మేమే యాక్షన్ తీసుకుంటామని చెప్తే కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. మళ్ళా సెకండ్ ఇంకొక కాల్ కార్యకర్తలు పోలీసు వాళ్ళకి చేసినారు, సార్ ఇంకొక ప్లేస్లో దాదాపు డెబ్బై వరకు చిన్న చిన్న దొడలు, మంచి ఎద్దులు, అంటే పొలాల్లో పంప్ పనికొచ్చే అట్లాంటి మంచి ఎద్దులు ఇక్కడ కట్ చేయడానికి తీసుకొని పెట్టినారు సార్. అంటే పోలీసు వాళ్ళు అదే కార్యకర్తలు ఇన్ఫర్మేషన్ పైన ఒకవేళ వెళ్ళి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే చాలా బాగుండేది. కానీ పోలీసు వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎవరయ్యా, పని పాట లేదా, మాకు వేరే పని లేదా, ఇదే పని చేయాలని పోలీసు వాళ్ళు మా హిందూ కార్యకర్తలకి ఈ విధంగా సమాధానం ఇస్తున్నారు. మళ్ళీ మా కార్యకర్తలు ఏం చేస్తున్నారంటే, సార్ మీరు పట్టుకుంటారా లేదా, లేక మేము ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేస్తారు చేసుకోండి అంటే కార్యకర్తలు అక్కడ ప్రొటెక్ట్ చేసినారు. మళ్ళా పోలీసు వాళ్ళే కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేసినారు. అదే పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ ఈ ఆవులు ఎద్దులు కడిజేనికి అమ్మనికి పెడితే అక్కడే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఇంత పెద్ద ఇష్యూ అయ్యేదే లేకుండే. మళ్ళీ అదే కడుగోలు అరుణ్ రాజ్ పైన కత్తిపోటు చేసినారు, కత్తిలతోని ఈ అరుణ్ రాజ్ పైన దాడి చేసినారు. ఇవాళ నేను పోలీసు వాళ్ళకి అడుగుతున్నా, పెద్ద పెద్ద అధికారులు ఏమంటున్నారు ఇవాళ? ఏదైనా ఉంటే మీరే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏం చేసినారు? పోలీస్ పోలీకి నేను అడుగుతున్నా, మెదక్ అధికారులకి అడుగుతున్నా, పోలీస్ అధికారులకి పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు ఏం చేసినారు? కడుగోలుకే సపోర్ట్గా మీరు నిలబడ్డారు కదా. అదే వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు యాక్షన్లో ఉంటే ఇవాళ అరుణ్ రాజ్ పైన కట్టిపోయే కత్తిపోతి అయ్యేదా? కత్తిలతోనే ఆయన పైన దాడి చేసాడుదా చెప్పండి? పోలీస్ అధికారులకి అడుగుతున్నా ఇవాళ. కానీ పోలీసు వాళ్ళు ఇవాళ ఏం చేస్తున్నారు? బీజేపీ కార్యకర్తలకి, మండల అధ్యక్షకి, యువమోర్చా కార్యకర్తలకి అందరికీ అరెస్ట్ చేసి దాదాపు ఇరవై నాలుగు మందికి అయితే రిమాండ్ చేసినారు. వీళ్ళు తప్పేం చేసినారండి? అంటే మా ఆవులని కాపాడండి పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తే మా కార్యకర్తల పైన కేసు పెడతారా? ఇవాళ ఎంతో మంది కార్యకర్తలు ఫరారు ఉన్నారు, ఎక్కడున్నా అర్థమైతే లేదు. ఎంతో మందికి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఇవాళ అరుణ్ రాజ్ పైన అటాక్ చేసేది ఆయనకి అరెస్ట్ చేసినారా? పోలీస్ అధికారులకి అడుగుతున్నా. కొన్ని హాస్పిటల్ పైన దాడి చేసినారు, డాక్టర్ బండి పైన దాడి చేసే వాళ్ళకి అరెస్ట్ చేసినారా? ఇవాళ నేను పోలీసు వాళ్ళకి అడుగుతున్నా. ఇవాళ మెదక్ వాతావరణం ఖరాబ్ చేసినారు. ఎంతో మంది ఇవాళ రోడ్డు పైన వచ్చి హిందువుల పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళపైన కేసు బుక్ చేసినారా, అరెస్ట్ చేసినారా? ఇవాళ నేను పోలీస్ అధికారులకి అడుగుతున్నా. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఆవులు, ఎద్దులు, దొడలు ఎవరైనా ఇల్లీగల్గా తీసుకొని పోతే యాక్షన్ తీసుకోవాలి. కానీ పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ రివర్స్ అయి ఉన్నారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళపైననే యాక్షన్ తీసుకుంటున్నారు, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళపైననే లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా హిందువుల పైన దౌర్జన్యం పెరిగింది. పోలీస్ అధికారులకి అదేవిధంగా గవర్నమెంట్కి నేను ఒక్కటే ఒక్క మాట చెప్తున్నా, బక్రీద్ అయిపోతుంది కానీ మేము ఊరుకోం. ధర్మం పట్ల, దేశం పట్ల మా ఆవు తల్లి పైన ఎవరైనా చెయ్యేస్తే మేము ఊరుకోం. గౌరక్షణ జరుగుతూనే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త ఎంబడే మేము ఉన్నాం. రఘుబాయికి మీరు కష్టపడి గెలిపించిన రఘుబాయి మీ ఎంబడి ఉన్నారు. ఆయన ఇవాళ బయట ఉన్నాడు, ఇవాళ వచ్చేస్తాడు. ఆయన ఎంపీగా ఆయన గెలిచిండు, ఆయన మీ ఎంబడి ఉంటాడు. మేమందరికీ మీ అందరికీ.
కేసీఆర్ పట్ల జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ వ్యవహరించిన తీరు బాధాకరమని జగదీష్ రెడ్డి అన్నారు. ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని స్పష్టం చేశారు. గతంలో ఎన్నోసార్లు కమిషన్లు రద్దయ్యాయని జగదీష్ రెడ్డి తెలిపారు.
ఒక తెలంగాణ బిడ్డగా ఈ దేశంలో ఎవరు సాధించినటువంటి ఒక అద్భుతమైన అద్భుతమైన విజయాన్ని సాధించిన నాయకుడిగా, చీకట్లలో ఉన్న తెలంగాణను ఏడాది లోపే అద్భుతమైన వెలుగులతో నింపిన ఒక అద్భుతమైన పరిపాలకుడిగా, ఒక విజనరీగా కేసీఆర్ గారి పట్ల వారికి ఒక మంచి అభిప్రాయం ఉంటుందని కూడా మేము భావించినాం. ఎందుకంటే ఒక హైకోర్టు సీజేగా చేశారు కాబట్టి తప్పకుండా వారు ఆ పద్ధతిలో ఆలోచిస్తారని చెప్పి మేము భావించినాం. కానీ దురదృష్టవశాత్తు వారికి మధ్యలో ఏవో కారణాల వల్ల వారి అభిప్రాయాలు కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయాలకి, బీజేపీ నాయకుల అభిప్రాయాలకు అనుకూలంగా మారిన విషయాన్ని పదకొండవ తారీఖు నాడు విలేకరుల సమావేశంలో వారే బయటకు చెప్పుకున్నారు. వాస్తవానికి ఇప్పటివరకు దేశంలో ఏ కమిషన్ కూడా ఈ రకంగా విచారణ పూర్తి కాకముందే మధ్యలోనే పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తన అభిప్రాయాలను వ్యక్తీకరించి ముందే జడ్జిమెంట్నే చెప్పిన పద్ధతుల్లో, ప్రజల్లో తప్పుడు సంకేతాలు పోయే పద్ధతుల్లో ఇట్లా మాట్లాడిన సందర్భం లేదు. మరి వారికి ఎవరిని కూడా తెలిసి ఉండాలి. న్యాయంగా మేము కమిషన్ను విచారణ మేము ఎప్పుడు వ్యతిరేకించలేదు. మేము వ్యతిరేకించిన వాళ్ళమైతే మొదటి రోజే చెప్పేవాళ్ళం. లేదా గతంలో ఇటువంటి కమిషన్ల మీద చాలామంది కోర్టులకు కూడా వెళ్ళి ఆపినారు. చాలా సందర్భాలు ఉన్నాయి. ఇదే రాష్ట్రంలో గత సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరిగినాయి, కమిషన్లు రద్దు అయినాయి. అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు అవతల వాళ్ళు రాజీనామాలు చేసిన సందర్భాలు ఉన్నాయి, లేదా కోర్టులు ఇన్వాల్వ్ అయిన సందర్భాలు ఉన్నాయి. కానీ మేమేం చేయలేదు అటువంటివి. మాకు వారిపైన విశ్వాసం ఉండే, వారు న్యాయబద్ధంగా ఉంటారు, అన్బయాస్డ్గా ఉంటారు, పక్షపాత ధోరణి ఉండదు, నిస్ నిష్పక్షపాతంగా ఉంటారు అని భావించినాం. మా వైపు ఉండమని మేము అడగలే, నిజం వైపు ఉంటారు అని అనుకున్నాం మేము, వాస్తవం వైపు ఉంటారని అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఎందుకో ఈ మధ్యకాలంలో వారి అభిప్రాయాలు మారినట్టుగా కనిపించింది. అందుకే ఆ విషయాన్ని కూడా మేమేం దాచుకోలే, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు చెప్పాలి. కాబట్టి కేసీఆర్ గారు కమిషన్ వేటి కొరకైతే నియమించబడ్డదో, అపాయింట్ చేయబడ్డదో, ఏ విషయాలలో వారికి అనుమానాలు ఉన్నాయని చెప్పి వారు వారికి ఏం బాధ్యత ఇచ్చిండ్రో అవి ఏంటియో మాకు పంపించారు. కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా వారి సందేహాల్ని నివృత్తి చేస్తూ వారికి సమాధానాలు ఇస్తూనే వారు చేసిన పని సరైంది కాదు, మీకు ఆల్రెడీ కేసీఆర్ గారి పైన ఒక అభిప్రాయం ఉంది కాబట్టి దయచేసి మీరే ఒప్పుకోవాల్సింది కాకుండా ఇది అనే విషయాన్ని కూడా వారికి చెప్తూ, అందులో న్యాయపరమైన విషయాలు కూడా ఊటంకిస్తూ వారి విజ్ఞతకు వదిలేసినాం, వారే ఆలోచించుకోవాలి, వారు చెప్పాల్సి ఉండే అని అనుకున్నాం. కానీ పదిహేనో తారీఖు వరకు సమయం ఇచ్చి, ఒకవేళ పదిహేనో తారీఖు వరకు కూడా కేసీఆర్ గారు వారికి ఉత్తరం రాయకపోయినా ఇంకా మార్గాలు ఉండే కేసీఆర్ గారి నుంచి తీసుకోవడానికి మీరు. కానీ అదంతా వదిలేసి పదకొండవ తారీఖు నాడే వీరు పత్రికా సమావేశం నిర్వహించి వారి అభిప్రాయాలను చెప్పేసి మొత్తం అప్పుడేదో జరిగిపోయింది, నిజంగానే నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి, ఇక లెక్కలేయడమే మిగిలింది అనే పద్ధతిలో వారు మాట్లాడారంటే ఓహో వీరికి స్పష్టంగా ఒక అభిప్రాయం ఉంది, ఏదో ఒక వ్యతిరేక అభిప్రాయంతో ఉన్నారు కేసీఆర్ గారి పైన, అందుకే ఒప్పుకున్నారు ఈ కమిషన్ నియామకాన్ని, టర్మ్స్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ని వారు ఒప్పుకున్నారనే విషయం మాకు స్పష్టంగా అర్థమైపోయింది. ఇక వారి ఉద్దేశం అర్థమైన తర్వాత ఇంకా వారి దగ్గర హాజరవ్వడమో ఇంకోటి చేయడమో అది అనవసరమైన విషయం అనే విషయం సంగతి కూడా తెలంగాణ ప్రజలకి లేదా తెలంగాణ వైపు చూస్తున్న దేశ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత కేసీఆర్ గారి పైన ఉంది. కాబట్టి స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పడమే కాదు, మీరు ఆ బాధ్యత.
క్యాంపు కార్యాలయంలో ఫర్నిచర్ తరలింపుపై వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి స్పందించారు. ఆ ఫర్నిచర్ దొంగతనంగా వాడుకోవాల్సిన అవసరం జగన్కు లేదని వివరణ ఇచ్చారు.
అయినా ఒక క్యాంపు కార్యాలయం ఉంటే నిజంగా అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం అయితే ఫర్నిచర్ అక్కడే ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ వచ్చినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కొనసాగిస్తారు. బట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఇంటిని ఆనుకొని ఉన్నటువంటి పార్టీ ఆఫీస్గా ఉపయోగించుకోవాలనుకున్నటువంటి తాను సొంతంగా నిర్మించుకున్నటువంటి క్యాంపు కార్యాలయంలో సీఎంఓగా అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్గా దాన్నే వినియోగిస్తున్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ని తీసుకుని వచ్చి అక్కడ పెట్టడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగితే అది కంటిన్యూ అయ్యేది. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు లేరు కాబట్టి ఆ ఫర్నిచర్ అనేది ఎంత కాస్ట్ అయిందో అంత కాస్ట్ అనేది మీరు ఎస్టిమేషన్ వేసి ఇస్తే దాని ప్రకారం అమౌంట్ అనేది చెల్లిస్తామని చెప్పి ఆల్రెడీ అధికారులకు పంపించడం కూడా జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. కానీ తెలుగుదేశం పార్టీ మంత్రులు వాళ్ళ మీడియా సిగ్గు అసలు కనీసం మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారా అనేది కూడా మర్చిపోయి రాజకీయం కోసం దిగజారిపోయి దిగజారుడు విమర్శలు చేస్తూ మరొకసారి వాళ్ళ క్యారెక్టర్ ఏందని.
వైఎస్ జగన్ పై రఘురామకృష్ణంరాజు హాట్ కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వంలో ఎంతో అవినీతి జరిగిందన్నారు. వైసీపీ చేసిన అక్రమాలకు ఎండగడతామన్నారు. జగన్ పాలన నచ్చకే ఆయన్ను ప్రజా తీర్పు ఓడించిందన్నారు.
మరి ఈరోజు న్యూస్ పేపర్ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన ఇంటికి సుమారు నలభై ఐదున్నర కోట్ల వ్యయం ఖర్చు పెట్టారు. ప్రభుత్వ సొమ్ము ఒక్క రూపాయి తీసుకున్న వ్యక్తి నలభై ఐదున్నర కోట్ల రూపాయలు తన సొంత ఇంటికి, మరి ఆ పక్కనే ఆయన సొంత అవసరాల కోసం నిర్మించుకున్న ఆఫీస్కి కలిపి ఖర్చు పెట్టారు అని అంటే చాలా ఆశ్చర్యం అనిపించి, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఇంటికి చేసిన ఖర్చులో ఇక్కడ ఈరోజు న్యూస్ పేపర్లో చాలా ఖర్చులు అనాపైసలతో సహా చెప్పడం జరిగింది. ముందుగా ఆ ఖర్చుల గురించి చెప్పి ఏది మనం ప్రభుత్వ ఖర్చుగా భావించవచ్చో, ఏది మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఖచ్చితంగా వసూలు చేయవలసిన అవసరం ఎంత ఉందో చర్చిద్దాం. ఖర్చుల పద్దులో జగన్ ఇంటికి అల్యూమినియం కిటికీలు, దృఢమైన చెక్క తలుపుల ఏర్పాటుకు డెబ్బై ఐదు లక్షలు ఖర్చు చేశారు. ఇది ఖచ్చితంగా మనం ఆ గృహం ఆయనకే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి ఆ ఖర్చు ఇవ్వాలి, ఆ చెక్క తలుపులు పీకలేరు కాబట్టి. అత్యాధునిక ఏసీ ఏర్పాటుకు కోటిన్నర ఖర్చు పెట్టారు. ఇది ఖచ్చితంగా కలెక్ట్ చేయాలి. ఇంకా బయట లైటింగ్ కోసం పదకొండున్నర లక్షలు ఖర్చు పెట్టారు. ఎస్, ఆయన కొంపలోనే ఉంటుంది కాబట్టి ఆయనకి లైటింగ్ అవసరం కాబట్టి. ఇంటి చుట్టూ రహదారికి ఏడు పాయింట్ ఎనిమిది కోట్లు, తప్పదులే, అది పబ్లిక్ ప్రాపర్టీ, ఓకే. క్యాంప్ ఆఫీసులో అత్యాధునిక వీడియో కాన్ఫరెన్సు, టెలికాన్ఫరెన్స్ సిస్టమ్స్ కోసం three point four five crores. అలాగే ఎనభై ఐదు అంగుళాల ఓఎల్ఈడి టీవీల కొనుగోలు కోసం కోటిన్నర మనీ. సో మరి ఇది దగ్గర దగ్గర ఐదు కోట్లు. ఇక్కడ కట్ చేస్తే మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే మరి కోడెల శివప్రసాదరావు గారు అప్పటి మరి పద్నాలుగు టు పంతొమ్మిది శాసనసభాపతి స్పీకర్ గారు, మరి ఆయన్ని అనరాని మాటలు అంబటి రాంబాబు గారి ద్వారా ప్రారంభించి ఆ మంచి వ్యక్తి గురించి నానా కారుకూతలు అప్పట్లో ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే ఆయన కుర్చీలు కొట్టేశాడని చెప్పి ఒక నీలాపనింద వేసి ఆయన అప్పటికే ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ దాచి, ఎందుకంటే ఆయన లెటర్ రాసేదాకా అసలు వీళ్ళకి అవగాహనే లేదు. ఆయన లెటర్ రాసి నా వద్ద కొంత ఫర్నిచర్ ఉంది, దానికి మీరు వాల్యూ కట్టేస్తే అది నేను చెల్లించగలవాడను అని ఆయన మంచి మనసుతో రాస్తే, మరి దాన్ని రాంబాబు గారి ద్వారా, రాంబాబు గారు కావాలని ఆయన ఎందుకు చేస్తాడు, పై వాళ్ళు చెప్పారు రాంబాబు గారి ద్వారా. తర్వాత అందరూ కూడా సూటిపోటి మాటలు అన్నీ మాట్లాడి మరి ఆయన మనసు.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్.